Welcome to M S R news. మనం ప్రస్తుతానికి ములుగు జిల్లాలో ఉన్నాం. ములుగు జిల్లా మేడారం జంపన్న వాగును మంత్రి సీతక్క గారు సందర్శించడం జరిగింది. ఒకసారి మనం మంత్రి గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే అక్క, గత సంవత్సరం కూడా ఈ యొక్క జంపన్న వాగు పొంగి ఎంతో ఇబ్బంది జరిగింది. అప్పటి అటువంటి ఇబ్బందులు ఏం జరగకుండా ముందస్తుగా ఇప్పుడు ఏర్పాట్లు చేశారు. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ములుగు జిల్లాను మర్చిపోలేదు, ఎమ్మడి తిరిగిండు. ఈరోజు మంత్రిగా ఉన్నా కూడా, అంటే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టు మంత్రిగా ఉండి కూడా అనుక్షణం ములుగు వచ్చి ములుగులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటారు. ఎట్లా ఈ సమస్యలు?
ఈ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులుగా రెండు బాధ్యతలున్నాయి. పుట్టిన జన్మభూమికి రుణం తీర్చుకోవడం, అదేవిధంగా నన్ను ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా తమ ఒక నమ్మకంతో భరోసాతో నన్ను గెలిపించుకున్నారు కాబట్టి రాష్ట్రంలో నా సేవలు కొనసాగిస్తూనే ఇక్కడ అత్యధికంగా సేవలు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనది వెనుకబడ్డ ప్రాంతం, వాగులు, వంకలు, గోదావరి నదీ తీరము ఇవన్నీ కూడా ప్రతిసారి మరి ఫ్లడ్ ఎఫెక్ట్ మన ప్రాంతానికి ఉంటుంది కాబట్టి ఇవన్నింటి దృష్ట్యా మేము దాదాపుగా రెండు నెలల నుంచి ప్రణాళికలు కూడా చేసుకున్నాము. ఇటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర మా పిఆర్ డిపార్ట్మెంట్ డిపిఓలు, అదేవిధంగా ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, సిఎల్ అందరు మన జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ ఫ్లడ్స్ను ఏ రకంగా ఎదుర్కోవాలి అనేటువంటి ప్రణాళికాబద్ధంగానే మేము గత రెండు నెలల నుంచి దాదాపు జూన్ అంటే జూలై స్టా మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఒకటికి రెండు సార్లు రివ్యూస్ పెట్టుకోవడం, మాట్లాడుకోవడము, అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయింది, మరి గోదావరి వస్తే ఎటు ఎఫెక్ట్ అవుతుంటుంది అని ఇవన్నీ ప్రణాళిక చేసుకొని రాత్రి కూడా రెండున్నర మూడు గంటల వరకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి పోలీస్ అధికారులు, ఇతర సిబ్బంది అందరూ కూడా వివిధ గ్రామాలలో ఉంటూ ప్రజల్ని అలర్ట్ చేయడం జరిగింది. దాంతో మేము చాలా ఇప్పటి వరకు అయితే కొంత సేఫ్లో ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము కొండపర్తి అనే విలేజ్ వెళ్ళినాం. అక్కడ ఒక రకమైనటువంటి గాలి వచ్చి ఆ ఊర్లో కొన్ని ఇండ్లు లేచిపోవడం కాకుండా ఇప్పుడు మనము తాడవాయి నుంచి మేడారం వస్తుంటే ఒక వందల చెట్లు అసలు కింద పడిపోయినాయి.
గాలి గాలిలో పడి
ఒక బీభత్సమైనటువంటి వాతావరణం, అంటే ప్రకృతిలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనేటువంటి ఒక దానికి సింబల్గా మనం చూస్తే చాలా బలమైనటువంటి చెట్లను కూడా ఈరోజు ఒక పోడు కొడితే ఎట్లా పోతుందో అట్లా మొత్తం చాలా ఎకరాలలో పోయినాయి, వందల చెట్లు పోయినాయి.
పడేయడం
అలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇటు కలెక్టర్ గారు సమన్వయము వీళ్ళంతా చేసుకొని ఆ వందలాది చెట్లను మేడారం నుంచి తాడ్వాయి వరకు క్లోజ్ అయినటువంటి రోడ్ను క్లియర్ చేసేసారు విత్ ఇన్ త్రీ ఫోర్ అవర్స్లో. అట్ the same time మనకి ఏటూరు నాగారం నుంచి హన్మకొండ పోయేటువంటి రూట్లో కూడా వందల చెట్లు కూలిపోతే రాత్రి రెండున్నర మూడు గంటల వరకు మరి ఎస్పీ గారు ఉండి అటు కలెక్టర్ గారు సమన్వయం చేసుకొని ఇద్దరు కూడా మంచి సమన్వయంతో ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ క్లియర్ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని బ్రిడ్జెస్ ఏవైతున్నాయో ఎవ్రీ ఇయర్ మనకు అది ప్రాబ్లం అవుతుంది. ఈసారి రాబోయే కాలంలో కటాక్షాపురం నుంచి ఇక్కడ మన టేకులగూడెం ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు దాదాపుగా మరి రోడ్డు కానీ అదేవిధంగా బ్రిడ్జెస్ కానీ అన్ని హై లెవెల్ చేసుకుంటాం. దానికోసం ఇప్పటికే నాలుగు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా అవ్వడం జరిగింది. రాబోయే కాలంలో ఇలాంటి రోడ్ల ప్రాబ్లం లేకుండా మేము పరిష్కరించుకుంటాం.
ఓకే అక్క, బంగాళాఖాతంలో అల్పపీడనం జరిగిన సందర్భంగా ములుగు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు అంటే ఈ వర్షాల ప్రభావితం ఎక్కువ ఉండడం వల్ల ఈ ప్రజలకు ఏం ఏం తెలియపరుస్తున్నారు?
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, దయచేసి స్వీయ రక్షణ, స్వీయ జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. మన ఇళ్ళల్లో తడిచిన గోడలు ఉంటాయి, మన ఇంటి ముంగట కాలువలు వస్తూ ఉంటాయి, మన ముందు నుంచి వరదలు పోతూ ఉంటాయి. ఇట్లాంటి టైంలో కూడా కొంత జాగ్రత్తలు తీసుకొని మన ప్రాణాలను మనం కాపాడుకోవడం కోసం అధికారుల సూచనలు కూడా మనం పాటించాలి, ప్రభుత్వ సూచనలు కూడా పాటించాలి. అది మనం ఎప్పటికప్పుడు చెప్తున్నాం. అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని కూడా మేము అప్రమత్తం చేస్తున్నాం. వాగులున్న చోట మీరు మీకు తెలుసు, లాస్ట్ వన్ మంత్ బ్యాక్ కూడా మనకి మన ఏరియాకు వరదలు వచ్చినప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడికక్కడ వాగుల మీద ఎవరు వాగులు దాటి రాకుండా బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇటు పోలీస్ నుంచి కానీ ఇటు కలెక్టర్ నుంచి కానీ అంటే రెవెన్యూ నుంచి ఒక్కొక్క మనుషులను పెట్టి ఈ వాగులలో దాటొద్దని. ఇప్పుడు ఈ వరద ఉధృతి మనం చూస్తున్నాం, సడన్గా ఎక్కడేమైతే తెలియనటువంటి పరిస్థితి. వాగు అంటేనే సడన్గా వస్తుంది, సడన్గా ఆగుతుంది, అట్లాంటి పరిస్థితి. కాబట్టి వాగులు ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మనం అలర్ట్ చేస్తున్నాం. పోయినసారి మనకు వరదలు ఉన్నటువంటి క్రమంలో ఆ గ్రామాలన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఆ ప్రతి గ్రామంలో ఒక అధికారి ఇప్పుడు మనం నియమించుకున్నాం. రాత్రి కూడా వాళ్ళు అక్కడే పడుకున్నారు, ఈ రోజు కూడా అక్కడే ఉంటారు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని చోట్ల ఇప్పుడు మనం చూసినాం వాగులు దాటుతూ కార్లలో దాటుతూ చనిపోయినాయి, లేదా వాగులు దాటుతూ దాటు చనిపోయాయి. పోలీస్ యంత్రాంగం అంతా కూడా దయచేసి లేదా కలెక్టర్ సైడ్ కానీ ఖచ్చితంగా వాగులను దాటొద్దు అనేది, వరదలు ఉన్నప్పుడు కానీ వర్షాలు ఉన్నప్పుడు దాటొద్దని అటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ పెట్టండి. అదేవిధంగా చెరువులు ఉన్న దగ్గర ఇప్పుడు చెరువు కట్ట ఉంటుంది, ఆ చెరువు కట్ట లూజ్ అయి ఉంటుంది వర్షం. అంత పెద్ద చెట్లే ఇప్పుడు చూస్తే నా జీవితంలో ఫస్ట్ టైం అంత చెట్లు ఆ రకంగా కూలిపోవడం అనేది మన మేడారం ప్రాంతంలో. సో అదొక టై ఒక రకమైనటువంటి గాలి, సుడిగాలి లాగా వచ్చి చెట్లను మొత్తం పడేసింది. కాబట్టి కట్టలు కూడా, చెరువు కట్టలు కూడా ఎప్పుడు ఏమైతే తెలియదు. ఆ చెరువు కట్టల కింద ఉన్నటువంటి విలేజ్ ఇండ్లు ఏదైతున్నాయో ఆ ఇండ్లలో ఉండేటువంటి ప్రజల్ని కూడా మేము అప్రమత్తం చేస్తా ఉన్నాం. చెరువు కట్టలు కూడా బందోబస్తుగా ఉన్నాయా లేవా చూస్తాను. ఇప్పుడు మనకు మహబూబాబాద్లో కానీ అటు ఖమ్మంలో కానీ కొన్ని చోట్ల చెరువు కట్టలు తెగిపోయి నీళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. కాబట్టి మనకు కూడా గత అనుభవం ఉన్నది. గుండ్లవాగు ప్రాజెక్టు రెండు వేల ఆరులో రాత్రి రాత్రి తెగిపోతే ఊర్లు ఊర్లు మొత్తం కూడా మరి కర్లపల్లి కానీ లక్ష్మీపురం కానీ ఇదంతా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, వాళ్ళ పశు సంపద పోయింది, మనుషులు చనిపోయారు. కాబట్టి అవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా మాకు ఒక అనుభవంగా ఉన్నాయి. కాబట్టి ఆ చెరువుల కాడ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. కూలిన గోడలు ఉండే, తడిసిన గోడలు ఉండే ఇండ్లలో అసలే ఉండొద్దు, దయచేసి బయటికి రండి అని కూడా వాళ్ళని కోరుతాను.
ఓకే అక్క, గతంలో కూడా అధికారులు జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, గతంలో కూడా కొంగల మడుగులో కొంతమంది యువకులు తప్పిపోతే రాత్రులు తెల్లవారులు ఉండి ఎస్పీ గారు వాళ్ళని రక్షించడం జరిగింది. రాత్రి కూడా మన దగ్గర కూడా మన ఎస్పీ గారు రాత్రి తెల్లందాకా ఈ జలగలంచ జలగలంచ ఉండు దోమడ వాగు దగ్గర ఫుల్ అంటే రోడ్లు డ్యామేజ్ అయిపోయినాయి. వాటి మీద కూడా అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం పనిచేస్తున్నారు. రోడ్ల విషయంలో కూడా ఓకే అండి. ఇప్పుడు మనకు మేడారం జంపన్న వాగు గతసారి కూడా ఎప్పుడు లేనటువంటి వరద ఆ దాని నుంచి రావడం, ఇప్పుడు ఈ గాలి వాన రావడం, అంటే ఈ జిల్లా ప్రజలు కాకుండా రాష్ట్ర ప్రజలకు మీరు ఏం సూచనలు? ఇంకా రెండు రోజులు వర్షం ఉంది, ఏం చెప్తున్నారు?
అదే మా మా టీము, మా జిల్లా యంత్రాంగం చాలా సమన్వయంతో సమర్థవంతంగా పనిచేస్తున్నాం. మాకుండేటువంటి అనుభవాలు, నేను గత వరదలు కానీ గత కొన్నేళ్ళుగా చూసింది కానీ, వాళ్ళు ఇటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారికి ఉండేటువంటి ఒపీనియన్స్ మేమంతా కూర్చొని ఒక టీం వర్క్ చేసుకొని మండలానికి ఒక టీం వేసుకున్నాం. ఒక ఐదు మెంబర్లు, ఐదు అధికారులతోటి, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎస్ఐ, ఇంకా ఇతర శాఖల అధికారులతోటి ఐదు మంది ఏడు మందితోటి మేము ఒక్కొక్క టీం వేసుకొని ఆ మండలంలో ఇట్లాంటి ఒక విపత్తు జరిగినప్పుడు, వరద బీభత్సం వచ్చినప్పుడు ఏం చేసుకోవాలనేది కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇటు కలెక్టర్ సైడ్ నుంచి అటు ఎస్పీ సైడ్ నుంచి వచ్చేటువంటి గైడ్ లైన్స్ను వాళ్ళు ఫాలో అవుతారు, ఆయా విలేజర్స్ను అలర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి సమన్వయము, సమర్థత, ఓపిక ఉండాలి. యాక్చువల్గా పొద్దున మా పోలీస్ వాళ్ళు కనుక ఎస్పీ గారు వాళ్ళు ఈ రోడ్డు మాది కాదు, ఎన్హెచ్ వాళ్ళ ఎన్హెచ్ వాళ్ళు చేయాలనుకుంటే, ఇది నేషనల్ హైవే ఏటూరునాగారం నుంచి హన్మకొండ చేయాలనుకుంటే ఈ రోజు వరకు కూడా ఆ పని క్లియర్ కాకపో, ఇది మాది కాదని అనుకుంటే ఆ రోడ్ సైడ్ మిగతా ఇది తాడవాయి నుంచి మేడారం వరకు ఇది కూడా క్లియర్ కాకపో. సో అట్లాంటిది ఇది నాది ఇది నీది అని కా కాకుండా ఎస్ మన ప్రాంతంలో మన కళ్ళ ముందు ఈ ప్రాబ్లం ఉంది, తప్పకుండా మనం అందరం సమన్వయంతో చేయాలి అనేటువంటి ఒక సమన్వయంతో జరుగుతున్న పని సమర్థవంతంగా చేస్తున్న టీం మా ములుగులో పనిచేస్తుంది ఇప్పుడు. కాబట్టి గతంలో కూడా పాపం గౌసు గారు, ఇప్పుడు శబరీష్ గారు వారి డ్యూటీ అంటే వాళ్ళు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. ఇటు కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కింది స్థాయి అధికారులు కూడా, మా అధికారులు అందరూ కూడా మంచి టీమ్గా మేము ఎప్పటికప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము చూసుకుంటాము అందరినీ, అందరు మీటింగ్స్ పెట్టుకుంటాము. ఒక మానవతా దృక్పథంతో మనం ఇట్లాంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మనం పనిచేయాలన్నటువంటి ఒక అవగాహనతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈసారి వర్షాలు బీభత్సంగా ఉన్నప్పటికీ మేము చాలా వరకు అలర్ట్ చేసుకోవడం, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడం, గ్రామాలలోనే నైట్ ఆల్ట్ అధికారులను అక్కడే పెట్టడము, ఇవన్నీ కూడా మాకు కొంచెం గుడ్ రిజల్ట్ వస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు అధికారులు కూడా దయచేసి ఆయా ప్రాంతాల్లో వచ్చేటువంటి సమస్యల మీద ఒక టీం లాగా డిస్కస్ చేసుకోండి. ఎట్లాంటి సమస్య ఉత్పన్నమవుతుంది, దానికి ఎలాంటి పరిష్కారం వెతుక్కోవాలి అని. కాబట్టి అట్లా చేసుకుంటే ఖచ్చితంగా అన్నీ మనం నివారించుకోగలుగుతాం.
ఓకే అక్క, లాస్ట్కు ఇప్పుడు మత్స్యకారులు కావచ్చు, పశువుల కాపర్లు కావచ్చు, ఎవరు కూడా ఈ రెండు రోజులు బయటకు రావద్దని చెప్పి మీ ఒక సూచన.
ఇప్పటికే మా కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక మెసేజ్ ఇచ్చారు, ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా రాత్రి నుంచి చెప్తా ఉన్నాము. మన గవర్నమెంట్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి మెసేజ్ కూడా పెట్టింది, సీఎం గారు కూడా ఎవరు బయటికి రావద్దు, కానీ ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే రావాలి. అధికార యంత్రాంగం పాపం వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాలు కూడా మనకు చాలా ఇంపార్టెంట్, కానీ కొన్ని తప్పని పరిస్థితులలో మరి వాళ్ళు బయటికి రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్రజలందరినీ కాపాడుకోవాల్సి తగు జాగ్రత్తలు తీసుకొని. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంటే వాగుల చుట్టూ లేదా కాలువల ముందు హైదరాబాద్లో మరి హోల్స్ ఉంటాయి, డ్రైనేజ్ ఉంటుంది, ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటాయి కాబట్టి అనవసరంగా బయటకు రావద్దు. కానీ ఇళ్ళల్లో మాత్రం ఇండ్ల ముందుకు వరదొచ్చే ప్రమాదం ఉన్నప్పుడు, ఇల్లు గోడలు కూలిపోయే ప్రమాదం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక మంచి షెల్టర్లోకి బంధువుల ఇళ్ళకు లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి శిబిరాలలో తప్పకుండా ఉండాలని కోరుతాం.
ఓకే అక్క, లాస్ట్ ఇయర్ ఓకే మనం చెప్పుకున్నట్లయితే ములుగు జిల్లాలో ఇప్పుడు మంత్రి గారు పర్యటన చేపట్టారు. ములుగు జిల్లాలో ప్రత్యేకంగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే రోడ్లు, బ్రిడ్జిలు లేకపోవడం కొంత ఇబ్బంది జరుగుతుంది. అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ మేము జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, కింది స్థాయి అధికారులు కావచ్చు, అందరం సమన్వయంతో పనిచేస్తేనే ఈరోజు ఎవరికి ఎటువంటి ఆస్తి ప్రాణ ప్రాణ నష్టం జరగకుండా జరుగుతుంది చేస్తున్నామని చెప్తున్నారు మంత్రి గారు.
తప్పకుండా చూసుకో.
ఏదేమైనప్పటికీ ములుగు జిల్లాలో కురుస్తున్న వర్షానికి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా బయటికి రావద్దు. అప్ప ఇప్పటికే మా అధికారులు కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రి గారు అయితే మన మధ్యలో తెలియపరిచారు.